హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ అయితే లేసేసి వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే నేను ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత వంట అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే అంతా ఇల్లు వాకిలి ఊకేసి, తుడిచేసి, ముగ్గులు పెట్టేసి ఈ ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. స్కూల్ అయితే లేదు కదా, పిల్లలకి హాలిడేసే కదా, ఇక కొంచెం లేట్గానే చేద్దామని చెప్పేసి ముందుగా అయితే నేను దీపం అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత పిల్లల్ని లేసిన తర్వాత వాళ్ళకైతే ఇంకా ఏంటంటే లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇవాళ అయితే మా ఇద్దరు కోడళ్ళు అయితే మా ఇంటికి వచ్చిరనమాట. అన్న వాళ్ళ ఇద్దరు పాపలు వాళ్ళైతే వచ్చిర్రు. ఇంక ఇక్కడైతే వడియాలు అయితే ఇంతకుముందు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిన వడియాలు పెట్టినని. ఆ వడియాలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇంకా వేయించి వీళ్ళకైతే మధ్యాహ్నం ఇచ్చేసాను. ఇక్కడ చూడండి మా క్షేత్ర విక్కీ అయితే ఎట్లా కొట్లాడుతారో. ఈ హాలిడేస్ వచ్చినాయంటే వీళ్ళతో అయితే అస్సలు ఎగలేకపోతున్నాను. ఒక జరసేపు బాగుంటారు, జరసేపు అయితే ఒకటే కొట్లాడుతుంటారు ఈ పిల్లలతో అయితే. మీ ఇంట్లో ఒకటి ఇట్లనే జరుగుతుందా? కానీ అందరి ఇంట్లో ఇట్లనే జరుగుతుంది అనుకుంటాను. ఇంకా తర్వాత ఇక్కడ మధ్యాహ్నము వీళ్ళకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. చేసిన తర్వాత వీళ్ళకైతే పెట్టించేసాను. నేనైతే మార్నింగే పూజ పెట్టుకున్నాను కదా, ఇంకా పిల్లలు వచ్చిన పిల్లలు అయితే ఎగ్ రైస్ కావాలి మమ్మీ అని చెప్పారు. మనము మార్నింగ్ దీపం పెట్టుకున్న తర్వాత చేసుకోవచ్చండి, ఏం తప్పు లేకుంటుంది. ఇంక ఇక్కడైతే నేనైతే ఆ రోజు అయితే నైటే చేసిన పుంటి కూర ఉంటే దాంతో తిన్నా. వీళ్ళకైతే ఎగ్ రైస్ అయితే చేసి పెట్టించేసాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం అయితే పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలని చెప్పారు. ఇక్కడ మా కోడళ్ళు వచ్చారు కదా, వీళ్ళైతే అత్త ఐస్ క్రీమ్స్ కావాలి అని చెప్తే సరే అని వాళ్ళనైతే తెప్పించుకోమని చెప్పిన. ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకురు. ఇంకా విక్కీ అయితే ఇంకా చాలా ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా, మమ్మీ నేను మళ్ళీ స్నానం చేసుకుంటా అని చెప్పేసి స్నానం చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నాడు. వీడియోలో అయితే అట్లనే కనిపిస్తుండు. ఇంకా వీళ్ళైతే ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఇక్కడ కొంచెంసేపు అయితే టీవీలో సాంగ్స్ పెట్టుకొని ఇక్కడైతే డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. మా డ్యాన్స్లు వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే పడుకున్న తర్వాత ఇంకా సాయంత్రం అయింది. వీళ్ళనైతే ఇక ఫ్రెష్ అప్ కమ్మని చెప్పిన మొహాలు అయితే కడుక్కున్నారు. వీళ్ళిద్దరికైతే జుట్లు, అలాగే క్షేత్రకు ఫస్ట్ అయితే చిన్నికైతే వేసేసిన. ఇంకా తర్వాత ఇక్కడ కుట్టికైతే వేస్తున్నాను. చూడండి కుట్టి అయితే చాలా బాగా రెడీ అవుతుంది. లిప్స్టిక్ లేని ఉండదు, లిప్స్టిక్ అయితే పరీ పరీ పెట్టుకుంటుంది, బాగా అనిపిస్తుంది దానికి. నేను అదే వీడియోలో చెప్తున్నాను. లిప్స్టిక్ అయితే చూడండి ఎంత ఎక్కువ పెట్టుకుందో అని. చిన్నిని పెట్టుకోమంటే చిన్ని అయితే నాకు వద్దత్త అని చెప్పింది. ఇంకా ఈ చిన్ని కుట్టి వీళ్ళిద్దరు పెట్టుకున్నారు. క్షేత్ర అయితే ఇప్పుడైతే రెడీ అవుతుంది అనమాట. తను ఫ్రెష్ అప్ అవుతుంది. ఆ తర్వాత తనకి ఇట్లా జుట్టు వేసిన తర్వాత ఇవాళ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాం సాయంత్రము. ఎందుకంటే అక్క వాళ్ళ పాప ఇందుశ్రీ ఉంది కదా, మీకు వీడియోలో అయితే నేను ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టిన కదా, తనైతే 10th క్లాస్లో మంచి మార్క్స్ తోటి అయితే పాస్ అయింది. దానికోసం అయితే తనకి వాళ్ళ ఇంటికి వెళ్ళి కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పేసి మా వదిన అలాగే తమ్ముడు మరదలు వీళ్ళైతే వస్తున్నారు. ఇంకా మా వారైతే 7కి అట్లా వస్తారు ఆ డ్యూటీ నుంచి. ఇంకా తను వచ్చిన తర్వాత మేమైతే వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను. ఇక్కడ పిల్లల్ని అయితే రెడీ చేసిన తర్వాత నేను కూడా రెడీ అయిన తర్వాత ఇవాళ అయితే వెళ్దామని అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే 12, 1కి ఏమో అట్లా తిన్నారు. ఇంకా పిల్లలు మళ్ళీ ఆకలి ఉంటారని చెప్పేసి ఇవాళ ఏంటంటే నేను రైస్ వండినా కదా, ఇంకా ఎగ్ రైస్ చేసిన కదా, ఇంకా అప్పటికే అయిపోయింది అనమాట. మధ్యాహ్నం తినేసిరు కదా. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఏదన్నా చేద్దాం అనుకున్నాను. పునుగులు చేయమన్నారు కానీ ఇంకా అంటే పిండి లేదని చెప్పేసి మళ్ళీ రైస్ పప్పు చేస్తానని చెప్పిన. ఇంకా ఇక్కడైతే రైస్ వండిన తర్వాత ఇక్కడైతే పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి ఇక్కడైతే పోసు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు తిన్న తర్వాత 6 అట్లా అవుతుందనమాట. తింటామని చెప్పారు పిల్లలు. సరే అని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళకి పప్పు అయితే రెడీ చేసేసాను.
పప్పు చేసిన తర్వాత ఇంక వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు తిన్న తర్వాత వెళ్దామని చెప్పేసి ఇంకా 7, 7:30కి అట్లా వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళకైతే రైస్ అయితే పెట్టిస్తున్నాను. ఇంకా ఆకలి అంటే పిల్లలు ఏ టైంకి తినాలి అనేది ఏమి ఉండదు కదా, ఆకలి అయినప్పుడల్లా తింటూ ఉంటారు. అందుకని చెప్పేసి నాకే అనిపించింది మధ్యాహ్నం తిన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏం తినలేరు కదా అని చెప్పేసి రైస్ అయితే తింటే కొంచెం వాళ్ళకి ఎన్ని మన సిరిదిండ్లు తిన్నా కానీ రైస్ తింటే కొంచెం ఆకలి ఉండదు కదా, మధ్యాహ్నం అయితే తిన్నారు కదా అని చెప్పేసి ఇంకా వేడివేడిగా అయితే రైస్ అలాగే పప్పు అయితే చేసి వాళ్ళకైతే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా తిన్న తర్వాత మేము తిని కొద్దిసేపు కూర్చున్న తర్వాత వదిన అయితే ఫోన్ చేసింది, అక్క మేము బయలుదేరుతున్నాము, మీరు వస్తారా, అన్న వచ్చిన తర్వాత వస్తారా అని చెప్పి అడిగింది. ఇంకా లేదు సరే అన్నయ్య 7:30కి వస్తాడు కదా, అప్పుడైతే మేము వస్తాము, పిల్లల్ని అయితే మీరు తీసుకొని కార్లో వెళ్ళిపోండి అని చెప్పిన. ఇంకా సరే అని చెప్పి వాళ్ళైతే బయలుదేరుతున్నామని చెప్పారు. మా ఊరైతే ఒక 15 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట షాద్నగర్కి. వాళ్ళు వచ్చేలోపు ఇక్కడైతే మేము రెడీ కావచ్చు కదా అని చెప్పేసి వీళ్ళనైతే తినమని చెప్పిన. ఆల్రెడీ తిన్న తర్వాత వీళ్ళైతే ఇంకా స్నానం చేసుకుంటామని అన్నారు. ఇంకా తర్వాత అయితే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్సెస్ అయితే వేసుకున్నారనమాట. ఇంకా సాయంత్రం అయింది కదా, వద్దులే చీకటి అయింది, 7 అట్లా అయిందనమాట మా వదిన వాళ్ళు వచ్చేసరికి అని చెప్పేసి వీళ్ళైతే ఇక తిన్న తర్వాత డ్రెస్సెస్ అయితే మార్చుకుంటామని చెప్పేసి ఇక్కడైతే చిన్ని అయితే ఇక టీవీ చూసుకుంటూ తింటుంది. ఇంకా వీళ్ళకి ఇద్దరికి పెట్టించిన వేడి వేడి ఉంది కదా, ఇంకా కొంచెం మా క్షేత్రకైతే పప్పు అంటే చాలా ఇష్టము. ఏ కర్రీస్ చేయమన్నా ఏదన్నా చేయిస్తామని అడిగినా లేదు మమ్మీ కర్రీ పప్పే చేయనంటది. పప్పు అయితే చాలా ఇష్టంగా తింటది. ఇంకా వాళ్ళైతే తిన్న తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే ఆడుకుంటాము అత్త వాళ్ళు వచ్చేలోపు అని చెప్పారు. ఇక్కడైతే ఇంతకుముందు రోజు విక్కీ క్షేత్ర అయితే ఇట్లా గ్లాసులతో అయితే ఏదో ఒకటి యాక్టివిటీ అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఏంటంటే ఎండలు అయితే చాలా కొడుతున్నాయి కదా, బయటికి వెళ్ళి ఆడుకోలేరు కదా, ఇంట్లోనే ఏదో ఒక గేమ్ అయితే ఆడుకోండి అని చెప్పిన. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ గ్లాసులన్నీ ఇట్లా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ ఇట్లా ఒకరి తర్వాత ఒకరైతే ఆడుకుంటున్నారు. వీళ్ళు కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయితే వీళ్ళైతే డ్రెస్సెస్ అయితే మార్చుకుంటారు. మార్చుకున్న తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి మా వారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. తను వస్తేనేమో నేను వెళ్తాను, తను రాకుంటే పిల్లల్ని పంపిద్దాము అని చెప్పేసి. అంటే ఫస్ట్ టైం అంటే రిజల్ట్ వచ్చిన రోజే మా హస్బెండ్ అయితే 11కి అట్లా డ్యూటీ నుంచి వచ్చిన రోజే అన్నాడు, చింకికి అయితే మనం స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి స్వీట్ అయితే తినిపించొద్దాము, పాస్ అయింది కదా మంచి మార్క్స్ తోటి అని చెప్పింది. కానీ మా చింకి అయితే మార్క్స్ 572 మార్క్స్ వచ్చినాయి తనకి. కానీ తనైతే సాటిస్ఫాక్షన్ అయితే లేదు, బాగా ఏడుస్తుంది అనమాట. నాకు తక్కువ మార్క్స్ వచ్చినాయి, నేనైతే 590 ఏమో గెస్ చేసిందంట తను అట్లా అన్ని మార్క్స్ వస్తాయని. కానీ తనకు కొన్ని మార్క్స్ అయితే తక్కువ వచ్చినాయి కదా, ఇక చాలా ఏడ్చింది అనమాట. ఆ రోజు రిజల్ట్ వచ్చిన రోజు ఫోన్ చేసినాము, ఫోన్ చేసినా కూడా మాట్లాడలేదు, ఏడుస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే వీళ్ళైతే చూడండి ఇలా అయితే పేరు చేసి ఒక థంబ్నెయిల్కి ఒక ఫోటో తీసుకుంటానని చెప్పేస్తే ఇట్లా వచ్చి కూర్చున్నారు. ఇంకా తర్వాత వీళ్ళైతే డ్రెస్సెస్ అయితే మార్చుకున్నారు. కుట్టిదైతే వైట్ డ్రెస్ వేసుకుంది కదా. మధ్యాహ్నం ఏంటంటే ఐస్ క్రీమ్స్ తిన్నారు. ఐస్ క్రీమ్స్ తినడం వల్ల అంత ఐస్ క్రీమ్ అయితే ఆ ఫ్రాక్కి అదంతా అంటింది అని చెప్పేసి ఇక్కడ క్షేత్ర డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు వీళ్ళిద్దరు. వాళ్ళు ఇట్లా తెచ్చుకున్నారు కానీ ఇంకా అవి ఏంటంటే టీ షర్ట్స్ అట్లా ఉన్నాయి. ఇంకా అక్కయ్య మేము వేసుకుంటామని చెప్పేసి ఇక్కడ కుట్టి చిన్ని అయితే వేసుకున్నారు. చిన్ని కొంచెం బక్కగా ఉంది కదా, క్షేత్ర డ్రెస్సులు అయితే లూజ్ లూజ్ అయిపోతున్నాయి. ఇంకా తర్వాత ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము అందరము. ముందైతే వదిన వాళ్ళు అయితే వచ్చేసారు. తర్వాత మేము స్వీట్ బాక్స్, నేను మా వారు స్వీట్ బాక్స్ అలాగే కొంచెం వాళ్ళు ఏంటో తీసుకొని వచ్చారు. ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అంతకుముందు అయితే ఒక 1 అవర్ అయితే కరెంటు లేదు, అసలుకే కరెంటు లేదు. ఇంకా ఇక్కడ కొంచెం వీడియో తీయమన్నా ఇక్కడ మా వారు మా మరిది ఉన్నారు కదా, మా చింకి మరిది, వీళ్ళైతే చింకిని అడుగుతారు. చింకి అయితే ఇంకా ఇప్పటికీ ఏడుస్తూనే ఉంది, మార్క్స్ తక్కువ వచ్చినాయి నాకు అని. లేదులే అని మా మరిది అయితే చెప్తున్నాడు. ఇక్కడ కొన్ని మార్క్స్ నేనైతే అనుకున్న మార్క్స్ అయితే రాలేవు అని చెప్పేసి బాధపడుతుంది. ఇంక ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేద్దామని చెప్పేసి అందరైతే చూడండి, మా పిల్లలు అయితే ఎంత గుంపు గుంపుగా ఉన్నారో. అందరూ ఇంట్లో అయితే సందడిగా ఉంటుంది. వీళ్ళు ఉన్నారంటే అల్లరి ఇంత అంత ఉండదు. వీళ్ళందరూ కలిసిరంటే ఇంకా ఇల్లు ఏకి పందిరేసినట్టు చేశారు వీళ్ళందరూ. ఇంకా అయితే ఇంకా కొద్దిసేపు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కరెంట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేదనమాట. ఇంకా కొద్దిసేపు అయితే బయటనే కూర్చున్నాము. ఫుల్ వర్షం పడేటట్టు అట్లా ఉందనమాట, మబ్బులుగా వర్షం గిట్ట వస్తుందేమో అనుకున్నాము. హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా కరెంట్ అయితే లేదు. ఇంకా ఆ లోపు అక్క వాళ్ళు అయితే ఇంకా వంటలు చేసేస్తాము, అందరు వచ్చిర్రు కదా అని. మేమైతే ఏమనుకున్నామంటే కేక్ కట్ చేసి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అక్క వచ్చేసి ఈ చికెన్ అయితే తెప్పించింది. ఇంకా వంట చేసి పెడతాను తిన్నాక అంటే తిందురు కానీ అన్నట్టు ఇంకా వంటలకైతే రెడీ చేస్తారు. ఇక్కడ తమ్ముడు అయితే ఇంకా అన్ని పెద్ద బవాన్లు పైన ఉన్నాయి కదా, అవన్నీ తీసిమంటే అవన్నీ తీసిస్తున్నాడు. ఇంకా ఇక్కడ శిరీష వదిన ఉంది కదా, ఇంకా తనైతే ఆనియన్ కట్ చేసిస్తుంది. ఇంకా నేను కొద్దిసేపు అయితే బయట ఉన్నా. ఇక్కడ మీ పిల్లలు అయితే ఇంకా కొన్ని పాటల్స్ అయితే పెట్టుకొని అందరూ కలిసారు కదా, చాలా డేస్ తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం కదా మేము. ఇంకా ఈ పిల్లలందరూ కలిసి ఇంకా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ రైస్ చేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేసేసినాము. చేసేసిన తర్వాత కేక్ కట్ చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా అన్ని వంటకైతే ప్రిపేర్ అవుతున్నాయి. ఇంకా పిల్లలైతే వాళ్ళు ఎవరంతలో వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ రిషిక అయితే మీకు హాయ్ చెప్తుంది. వీడియో స్టార్ట్ చేయంగానే రిషిక అయితే హాయ్ అని చెప్తా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చూస్తుంటారు మీరు. ఇంక ఇక్కడ అందరూ ఆడుకుంటున్నారు. తర్వాత వంటలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి, చూపిస్తాను పదండి. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరం ఒక్కొక్క పని అట్లా చేసేసరికి తొందరగా అవుతుంది. రైస్ అయితే పెట్టేసిన తర్వాత ఇక్కడైతే చింగిని అయితే రెడీ అయిపోమన్నాము. ఇంకా తనైతే రెడీ అయ్యి ఇక్కడైతే కేక్ అయితే కట్ చేయడానికి అన్ని సెట్ చేసి పెట్టేస్తారనమాట.
ఏయ్ క్యూటీ, ఎక్కడ పోతివి? కుర్చీ అంటే కుర్చీ మీద కూర్చో. ఆమె.
సో నెక్స్ట్ ఇక్కడైతే కేక్ కట్ చేసిన తర్వాత చూసారు కదా, కేక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ అందరైతే పిల్లలకైతే పెట్టించేసాము ఫస్ట్. అప్పటికే టైం వచ్చేసి 10, 10:30 అట్లా అవుతుంది. ఇంకా వీళ్ళకి పెట్టించేసిన తర్వాత మేము తిందామని చెప్పేసి వీళ్ళకైతే పెట్టించేసాము. వీళ్ళందరూ కలిసి ఇంకా ఒక్కొక్కరు తినేసరికి చాలా టైం పడుతుంది కదా, పిల్లలు లేట్గా తింటారు కదా. ఇక చిన్న పిల్లలకైతే ఇప్పుడు ఇక్కడైతే ఖుషికి లక్ష్మి తినబెడుతుంది, అలాగే చిన్నికి కుట్టికి వదిన తినబెడుతుంది. ఇట్లా చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే తినపెట్టేసరికి కొంచెం టైం అయితే లేట్ అవుతుంది కదా. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము గిట్ట తిన్నాము. ఇంకా చూడండి ఇక్కడ మేము గిట్ట కూర్చొని తింటున్నాము. ఇక్కడ వదిన ఏంటంటే ఫొటోస్ దిగేటప్పుడు తమ్ముడు మా మరిది ఫొటోస్ తీసిండనమాట. అవి ఏంటంటే కొంచెం తను కళ్ళు మూసినట్టు సైడ్కి నిలబడ్డట్టు ఉన్నాయంట ఫొటోస్. అలా అయితే ఇక్కడ డిస్కషన్ చేసుకుంటూ చెప్తున్నాము. నేనైతే సరిగ్గా రాలేను ఫొటోస్లో అని వదిన అంటుంది. ఇంకా తమ్ముడైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాడు. ఇంకా ఇందాక వీడియో ఫొటోస్లో రాలేవు కదా, ఇప్పుడు మంచిగా ఉండు నేను వీడియో తీస్తా అని చెప్పేస్తే ఇంకా వద్దులే అని వదిన అయితే చేతి పట్టేసుకుంటుంది ఫేస్కి అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే కూర్చొని తింటున్నాము. ఇక్కడ వదిన ఏంటంటే ఫొటోస్ దిగేటప్పుడు తమ్ముడు మా మరిది ఫొటోస్ తీసిండనమాట. అవి ఏంటంటే కొంచెం తను కళ్ళు మూసినట్టు సైడ్కి నిలబడ్డట్టు ఉన్నాయంట ఫొటోస్. అలా అయితే ఇక్కడ డిస్కషన్ చేసుకుంటూ చెప్తున్నాము. నేనైతే సరిగ్గా రాలేను ఫొటోస్లో అని వదిన అంటుంది. ఇంకా తమ్ముడైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాడు. ఇంకా ఇందాక వీడియో ఫొటోస్లో రాలేవు కదా, ఇప్పుడు మంచిగా ఉండు నేను వీడియో తీస్తా అని చెప్పేస్తే ఇంకా వద్దులే అని వదిన అయితే చేతి పట్టేసుకుంటుంది ఫేస్కి అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే ఇంకా అందరం అయితే తిన్న తర్వాత నేనైతే వెళ్ళిపోయాను. నేను మా వారైతే ఇంకా మా వారికి మార్నింగ్ షిఫ్ట్ ఉందని చెప్పేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. వీళ్ళైతే డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు తిన్న తర్వాత. ఇంకా మేము ఇంటికి వచ్చేసినాం కదా. ఇంకా వదిన, లక్ష్మి వీళ్ళందరూ, చెల్లి వాళ్ళందరూ అయితే నైట్ ఉన్నారంట. నైట్ ఉండి ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళు 2, 2:30కి అయితే వెళ్ళిపోయారంట. ఇంకా చిన్ని, కుట్టి, అన్సి అయితే ఇక్కడనే వదిలేసి అక్క దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలు వాళ్ళందరి 12 మెంబర్స్, 11 మెంబర్స్ వీళ్ళందరూ అయితే అక్కడే ఉన్నారు. ఇంకా అంటే నిన్ననేమో మళ్ళీ చిన్ని, కుట్టి వీళ్ళందరూ చిన్ని, కుట్టి, అన్సి అయితే వెళ్ళిపోయారంట. ఇంకా మా పిల్లలు అయితే అక్కడే ఉన్నారు. ఇవాళ రమ్మని చెప్పాను నేను. ఇంకా వీళ్ళైతే అక్కడికి వెళ్ళిరంటే ఫుల్ డ్యాన్సులు అలా చేసుకుంటూ ఉంటారు. ఫుల్ ఎంజాయ్ చేస్తారు సమ్మర్ వచ్చిందంటే. సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ అక్క వాళ్ళ ఇంటికి అయితే ఒక 1 వీక్ అయినా సరే ఉండిపోతారు అక్కడే. అస్సలు రమ్మన్నా రారు వీళ్ళు. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అక్కడంటే కంఫర్టబుల్గా ఉంటుంది కదా, ఇక్కడ అంటే మాది రెంట్ హౌస్ కదా, ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అక్కడైతే ఫ్రీగా ఉండొచ్చు కదా అని పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు అక్కడికైతే వెళ్ళి. ఫస్ట్ సమ్మర్ హాలిడేస్కి అయితే చిన్ని, కుట్టి, అన్సి అయితే వచ్చిరనమాట. ఫస్ట్ అయితే చిన్ని, కుట్టి అయితే మా ఇంటికి వచ్చినారు మార్నింగ్. ఇంకా నైట్ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, ఈసారి అయితే ఫస్ట్ టైం వచ్చిర్రు. ఇంకా కొంచెం ఏంటంటే నేను ఒక 2-3 డేస్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిన. అప్పుడైతే అన్సీని వదిలేసి వెళ్ళిపోయారు కదా, కొంచెం డల్గా అయింది అన్సీ. అంటే ఫస్ట్ టైం కదా వాళ్ళ మమ్మీ డాడీని వదిలేసి. చిన్ని, కుట్టి అయితే సెట్ అయిపోయారు అనమాట. వీళ్ళతో పాటు కలిసి ఉన్నారు. కానీ అన్సీ అయితే పోగానే కొంచెం ముఖం ఏడ్చినట్టు, అంటే డాడీ కావాలా అంటే కళ్ళ గుడ్లలో నీళ్ళైతే తెచ్చుకుంది. అయితే కొంచెం బెంగ పెట్టుకుంది అని అనుకున్నా నేను. మళ్ళీ అడిగిన డాడీకి ఫోన్ చేద్దునా అంటే వద్దులే అని అన్నది. కానీ మస్తు మెయింటెనెన్స్ చేస్తుంది. ఏమైంది మరి ఎందుకు ఏడుస్తున్నావు అంటే కళ్ళల్లో కిందికి వెళ్ళి ఆడుకున్నారంట. ఆడుకుంటే అక్క ఇసుక పోసింది అని చెప్తుంది. కానీ చాలా కవర్ చేస్తుంది అన్సి. ఏంటంటే ఏదన్నా తనకి బాధ ఉన్నా చెప్పదనమాట, తనలో తనే ఉంటుంది. చాలా అబ్జర్వ్ చేసిన నేను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఉంటారా మంచిగా ఉండండి ఏడవకుండా అని చెప్పేసి ఇంకా ఆ రోజు తీసుకొద్దాము మా ఇంటికి అని చెప్పేసి నేను వెళ్ళిన. ఇంకా మేము రాము ఇక్కడే ఉంటామని చెప్పిర్రు. ఇంకా కుట్టి అయితే ఒకటి నేను వస్తా అని చెప్పింది. ఇంకా అక్క వచ్చేసి సరే నువ్వు ఒక్కదాన వెళ్ళు, వీళ్ళందరూ ఇక్కడే ఉంటారని చెప్పింది. చెప్తే ఇక సరేలేనా నేను కూడా ఏం రానని చెప్తే ఇంకా ఆ రోజు నైట్ మళ్ళీ మేము తీసుకెళ్దామని పోయినా కదా, ఇంకా ఆ రోజు మా వారు, మా మరిది వీళ్ళందరూ వస్తే ఇంకా ఆ రోజు మళ్ళీ పిల్లలకి ఇంకా బిర్యానీ అయినా చేసి పెడదామని చెప్పేసి ఇంకా ఆ రోజైతే బిర్యానీ చేసి పెట్టి ఇంకా తిన్న తర్వాత ఆ వీడియోస్ అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా తిన్న తర్వాత నేను మా హస్బెండ్ అయితే వచ్చేసినాము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళైతే మార్నింగ్ అయితే వాళ్ళ ఊరికి వెళ్తామని చెప్పారు. అత్తమ్మకైతే కొంచెం బాగాలేదంట, కింద పడిందంట తను వచ్చేసి. అందుకని మేము కూడా వెళ్ళిపోతామంటే ఇంకా రిష్విక వాళ్ళని అయితే అక్కడే ఉంచేసి మార్నింగ్ రమ్మని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా చూడండి ఇక్కడ ఖుషి అయితే వీళ్ళతో పాటు స్టెప్స్ అయితే ఎట్లా వేస్తుందో, ఏదో ఏ పాటకైనా మస్తు <laughs> ఏదో ఒక చేతి కాలు ఆడిస్తూ ఉంటుంది, మస్తు ఫుల్ ఎంజాయ్. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఓకే అండి, ఉంటాను మరి, బాయ్.